శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కర్కాట రాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యాలు 7, అవమానాలు 3. ఈ రాశి వారికి ugadiతో అష్టమ శని వెళ్లిపోతున్నందువల్ల అనేక కష్టనష్టాల నుంచి బయటపడడం ప్రారంభమవుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. చాలా కాలంగా ఆగిపోయి ఉన్న శుభకార్యాలన్నీ జరుగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందడం మొదలవుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు క్రమంగా నష్టాల నుంచి బయటపడతారు. మే 25న గురువు వ్యయస్థానంలోకి ప్రవేశిస్తున్నందువల్ల ఆదాయంతో సమానంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల నిర్వహణ అదుపు తప్పే అవకాశం ఉంది. చేతిలో డబ్బు నిలవని పరిస్థితి ఏర్పడుతుంది. మే 18న రాహువు అష్టమ స్థానంలో ప్రవేశించడం వల్ల కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రాశివారు సుందరకాండ పారాయణం చేయడం వల్ల జాతక దోషాలు తగ్గిపోతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు కొద్దిగానే కలిసి వస్తాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కొద్దిపాటి శ్రమతోటే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కొద్ది శ్రమతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఈ రాశివారికి జులై నుంచి 4 నెలల పాటు శుక్ర, బుధు అనుకూలంగా ఉండడం వల్ల కొన్ని శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆదాయం అనుకున్న రీతిలో పెరిగే అవకాశం ఉంది. భాగ్యస్థానంలో గ్రహాల సంఖ్య పెరుగుతున్నందువల్ల మనసులోని కోరికలు నెరవేరే అవకాశం ఉంది. విదేశాలకు, విదేశీ ఉద్యోగాలకు బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు లభించడం కానీ, ఉద్యోగం మారడానికి కానీ అవకాశం ఉంది. ఏ విధమైన ప్రయత్నమైనా సత్వరం నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. డిసెంబర్, జనవరి నెలల్లో ఆరోగ్యం విషయంలో ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. బంధువులతో వైరాలు ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి వివాదాల విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. శనీశ్వరుడికి తైలాభిషేకం, కుజుడికి సుందరకాండ పారాయణం చేయడం మంచిది.